కోల్కతా ఘటనలో కొత్త కోణాలున్నాయా? ఆర్జీకర్ కాలేజీలో మాఫియా నడుస్తోందా? రాజకీయాలతో కేసు పక్కదారి పడుతోందా? దేశాన్ని కదిలించిన కోల్కతా భయానక అత్యాచారం హత్య ఘటన జరిగి వారం రోజులు గడిచింది. ఈ ఘటనలో నిందితుడిని ఉరేయాలంటూ చేపట్టిన ఆందోళనలు కొనసాగుతున్నాయి. డాక్టర్లు, అడ్వకేట్లు, వైద్య విద్యార్థులంతా వీధుల్లోకి వచ్చారు. పశ్చిమ బెంగాల్లోని ట్రైనీ డాక్టర్లు మొత్తం సమ్మె చేస్తున్నారు. ప్రత్యేకించి ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వైద్య కళాశాలల్లో ట్రైనీ డాక్టర్లు ఆందోళనల్లో పాల్గొంటున్నారు. అత్యవసర సేవలు మినహా ఎలాంటి సేవలను అందించడం లేదు. ఢిల్లీలోనూ ఇలాంటి పరిస్థితే కొనసాగుతోంది. రాజధాని నగరంలోని వైద్యులు సైతం సమ్మెలో పాల్గొంటున్నారు. తాజాగా ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనలు చేపట్టారు. అక్కడే ఓపీడీ సేవలను కూడా నిర్వహించారు. సింపుల్గా చెప్పాలంటే ఆందోళన వైద్య శిబిరం అన్నమాట. ఆర్థిక రాజధాని ముంబైలోనూ వైద్యులు సమ్మె చేస్తున్నారు. తాము పనిచేస్తున్న ప్రదేశాల్లో మరింత భద్రతను కల్పించాల్సిందేనని వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా తమకు న్యాయం చేయాలంటూ వారు నినదించారు. ఈ ఆందోళనల్లో రెండో మాటకు తావు లేకుండా పోయింది. వైద్యులకు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది. ఒక్కసారి కోల్కతాలో ఏం జరిగిందో చూడండి. నిత్యం ఘర్షణకు దిగే రెండు ఫుట్బాల్ టీంల అభిమానులు సైతం వైద్యుల నిరసనల్లో పాల్గొన్నారు. కోల్కతాకు చెందిన Mohun Bagan, East Bengal football team అభిమానుల మధ్య శత్రుత్వం ఈనాటిది కాదు. ఈ రెండు జట్ల అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. అలాంటిది ఈ రెండు జట్ల అభిమానులు తమ శత్రుత్వాన్ని వీడి ఒక్కటయ్యారు. ఆందోళనలు చేస్తున్న వైద్యులకు సంఘీభావంగా నిరసనలు చేపట్టారు. ఇలాంటి దృశ్యాలు బలమైన సందేశాన్ని పంపుతున్నాయి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? ఈ ఘటనపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం విచారణ చేపట్టలేదు. ఈ కేసు విచారణ బాధ్యతలను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి అప్పగించారు. పశ్చిమ బెంగాల్ పోలీసులు మాత్రం మరో పనిలో బిజీగా ఉన్నారు. వారు సోషల్ మీడియా పోస్టులపై కొరడా జులిపిస్తున్నారు. సుమారు 198 మంది సోషల్ మీడియాలకు పోలీసుల నుంచి సమన్లు అందాయి. ఇందులో ఇద్దరు సీనియర్ వైద్యులు కూడా ఉన్నారు. వారు ఫేక్ న్యూస్ని ఆన్లైన్లో వ్యాప్తి చేస్తున్నట్టు ఆరోపించబడ్డారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై పోలీసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వైద్యుల ఆందోళనలపై తృణమూల్ కాంగ్రెస్కు చెందిన ఓ ఎంపీ ఘోరమైన వ్యాఖ్యలు చేశాడు. ఎలాంటి రీజన్ లేకుండా ఆందోళనలు చేస్తున్నారని విమర్శించారు. అంతటితో ఆగలేదు. ఆందోళనలకు బదులు ఇంటికి వెళ్లండి, లేదంటే బాయ్ ఫ్రెండ్స్తో వెళ్లండి అంటూ తన నోటి దురుసును ప్రదర్శించారు. వాస్తవం చెప్పాలంటే దారుణమైన సంఘటనను ప్రజలు చూశారు. అందుకే వారు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. కానీ రాజకీయ నాయకులు మాత్రం అసంబద్ధమైన ప్రేలాపనలు చేస్తున్నారు.
పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సీబీఐపైనే వేలెత్తి చూపుతోంది. దర్యాప్తు చాలా నెమ్మదిగా సాగుతోందని ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చెప్తోంది. అదే సమయంలో ముఖ్యమంత్రి రాజీనామా చేయాలంటూ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో ప్రస్తుతం తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా బీజేపీ కొనసాగుతోంది. మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలంటూ బీజేపీ డిమాండ్ చేస్తోంది. సో రాజకీయాలు మాత్రం వేడెక్కుతున్నాయి. అయితే అసలు సంఘటన పరిస్థితి ఏంటి? తాజాగా బాధితురాలి అటాప్సీ రిపోర్టు బయటికి వచ్చింది. ఆమె శరీరంపై 16 గాయాలు ఉన్నట్టు తేలింది. శరీరం అంతర్భాగంలో 9 గాయాలయ్యాయి. గొంతు నులిమేయటంతోనే మరణం సంభవించినట్టు వైద్యులు నిర్ధారించారు. అంతేకాదు, లైంగిక దాడి జరిగినట్టు తేలింది. ఇదే మనల్ని సీబీఐ విచారణ వద్దకు తీసుకువెళ్తుంది. ప్రస్తుతం సీబీఐ ఓ వ్యక్తిపై ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. ఆ వ్యక్తి doctor Sandeep Ghosh. RG Kar medical college మాజీ ప్రిన్సిపాలే ఈ సందీప్ ఘోష్. ఈ కళాశాలలోనే దారుణం జరిగింది. గత 3 రోజులుగా ఘోష్ని సీబీఐ ప్రశ్నిస్తోంది. ఈ నెల 18న 13 గంటల పాటు సందీప్ ఘోష్ని సీబీఐ ప్రశ్నించింది. అతడి ఫోన్ డీటెయిల్స్ని కూడా సీబీఐ పరిశీలిస్తోంది. ఘటనకు ముందు సందీప్ ఘోష్ ఎవరికి కాల్ చేశాడు, ఘటన తర్వాత అతడికి ఎవరెవరు కాల్ చేశారు అన్న కోణంలో సీబీఐ విచారణ చేపట్టినట్టు తెలుస్తోంది. అయితే గత 3 రోజులుగా సీబీఐ అడిగిన ప్రశ్నలకు ఘోష్ సరైన సమాధానాలు చెప్పలేదని తెలుస్తోంది. అయితే ఈ ఘటనలపై ప్రిన్సిపాల్పై ఎందుకు సీబీఐ విచారణ చేపడుతోంది? సందీప్ ఘోష్ గురించి తన సహచరులు కొన్ని కీలకమైన అంశాలను వెల్లడించినట్టు తెలుస్తోంది. సింపుల్గా చెప్పాలంటే కాలేజీలో ఓ మాఫియాను సందీప్ ఘోష్ నడుపుతున్నట్టు సహచర సిబ్బంది ఆరోపించారు. కాలేజీలో డబ్బు కోసం మృతదేహాలను విక్రయించటం, డబ్బు రాబట్టుకునేందుకు విద్యార్థులను ఫెయిల్ చేయటం, విద్యార్థులకు మద్యం సరఫరా చేయటం వంటి కార్యకలాపాలను సందీప్ ఘోష్ నిర్వహిస్తున్నట్టు అతడి సహచరులు ఆరోపించారు. అయితే కాలేజీలోని ఈ మాఫియాకు ఈ హత్యకు ఏమైనా సంబంధం ఉందా అంటే అవుననే చెప్తున్నారు బాధితురాలి సహచరులు. ఈ కాలేజీలో చాలా దారుణాలు జరుగుతున్నాయని వారు పేర్కొంటున్నారు. బాధితురాలికి అంతకు మించి తెలిసే ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక పజిల్లా గందరగోళంగా అనిపిస్తోంది. కానీ ప్రస్తుతానికి వారు చేస్తున్నవి ఆరోపణలు మాత్రమే అన్న విషయం మర్చిపోరారు. అయితే వారు ఆరోపించిన కోణాల్లోనే సీబీఐ విచారణ జరుపుతోంది. లై డిటెక్టర్ పరీక్షలను నిర్వహించనున్నట్టు నివేదికలు చెప్తున్నాయి. ఎవరి మీద లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహిస్తారు? అదుపులో ఉన్న అనుమానిత నిందితుడు సంజయ్ రాయ్పై ఈ పరీక్ష సీబీఐ నిర్వహించనుంది. అతడొక పౌర స్వచ్ఛంద సేవకుడు. బాధితురాలిపై లైంగిక దాడి జరిపి ఆపై హత్య చేశారు. బహుశా నిందితుడిపై లై డిటెక్టర్ పరీక్షను సీబీఐ నిర్వహిస్తే ఈ కేసులో మరింత స్పష్టత వచ్చే అవకాశముంది. అయితే ఈలోగా మనం ఏం చేయగలం అంటే దర్యాప్తు సంస్థలపై ఒత్తిడి పెంచాలి. అయితే ఘటనను సంచలనంగా మార్చడమో రాజకీయం చేయడంతోనూ వాస్తవాలు తెలియవు. సరైన ప్రశ్నలు అడగడంతోనే బాధితురాలికి న్యాయం జరుగుతుంది. హత్య జరిగినప్పటి నుంచి భద్రతా ప్రమాణాలను ఎలా మెరుగుపరిచారు? ఆస్పత్రిలో కాల్ రూమ్ ఎందుకు లేదు? బాధితురాలు వరుసగా 48 గంటలు ఎందుకు పనిచేయాల్సొచ్చింది? వంటి అంశాలపై నిలదీయాల్సి ఉంది. ఇది మన ఆరోగ్య మౌలిక వసతుల కల్పనలో ఏమాత్రం ప్రభావం చూపించదు. అయితే ఇలాంటి ఘటనలు జరగకుండా దీర్ఘకాలిక పరిష్కారాలేంటి? వైద్యులకు ఆస్పత్రులు సురక్షితంగా ఉన్నాయా? వంటి ప్రశ్నలను దురదృష్టవశాత్తు ఏ రాజకీయ పార్టీ అడగటం లేదు. నిందితుడికి మరణశిక్ష వేయాలనే ఎక్కువ మంది డిమాండ్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని పట్టుబడుతున్నారు. వాస్తవానికి ఇవి తాత్కాలికమైన పరిష్కారాలు. కానీ ఇలాంటి ఘటనలు ఇక ముందు జరగకుండా ఉండాలంటే శాశ్వతమైన పరిష్కారాలు కావాలి. బాధిత కుటుంబానికి సత్వర న్యాయం కావాలి. అంతేకాదు, ఈ నేరానికి జవాబుదారీతనం కూడా అవసరం. ఇలాంటి చర్యలతో పాటు నేరాలు మళ్లీ జరగకుండా చూసుకోవాలి. అలా చేసి ఉంటే ఇప్పుడు దేశవ్యాప్త ఆందోళనలు జరిగి ఉండేవి కావు. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఘటనపై ఒకవైపు సీబీఐ విచారణ చేపడుతోంది. మరోవైపు ఈ కేసు సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. ఈ దారుణ ఘటనను సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా స్వీకరించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం కేసును విచారణ చేపట్టింది.